నమస్కారం, నా పేరు Meenakshi. I'm a certified tarot reader, numerologist, rudraksha gemstone and crystal consultant. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మార్చ్ మాసంలో ఒకటి నుంచి పదిహేనో తారీఖు మధ్యలో టారో రీడింగ్ ద్వారా ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో చూద్దాము. మేషరాశి వారికి మొదట్లో ఆర్థికంగా చూసుకుంటే మాత్రం వారికి ఆర్థికమైన కొన్ని ఇబ్బందుల వల్ల ఏదైనా పనులు ఆగిపోతే మాత్రం ఈ మార్చ్ మొదటి రెండు వారాల్లో దానికి సంబంధించిన వాళ్ళకి కమ్యూనికేషన్ వచ్చే అవకాశాలు ఉంది. అంటే బ్యాంక్ లోన్కి అప్లై చేసినా కూడా, సో చాలా రోజు నుంచి డిలే అవుతున్నా కూడా దానికి సంబంధించిన వాళ్ళకి మూమెంట్ కనిపిస్తుంది అనమాట. సో వారికి డబ్బు రావడానికి కొంచెం పనులు తొందరగా కావడము, సో ఇలాంటి కమ్యూనికేషన్ లేని లేక చాలా రోజుల నుంచి ఇబ్బంది పడుతున్నా కూడా దానికి సంబంధించిన వాళ్ళకి ఫోన్ కాల్ ద్వారా సో డబ్బుకి వచ్చే అలాంటి ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా అది తొలగిపోయి మార్చ్ మొదటి రెండు వారాలలో సో వారికి డబ్బుకు సంబంధించిన సహాయం అందే అవకాశాలు అయితే చాలా కనిపిస్తున్నాయి. సో బిజినెస్ చేసే వారికి చూస్తే మాత్రం మంచి క్రమశిక్షణ కనిపిస్తుంది. క్రమశిక్షణ, నియమ నిబంధనలతో పాటు వాళ్ళు చాలా స్ట్రిక్ట్గా, డిసిప్లిన్గా వ్యాపార పరంగా వాళ్ళు మంచి డిసిప్లిన్ తోటి ముందుకు వెళ్తున్నారు. సో వాళ్ళకేంటి ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది. వ్యాపార పరంగా ఎన్నో రోజు నుంచి వాళ్ళకి ముందుకు వెళ్ళట్లేదు, డెవలప్మెంట్ లేదు అని ఎలాంటి కొన్ని కంప్లైంట్స్ ఉన్నా కూడా ఈ మార్చ్ మాసం నుంచి మాత్రం కొంచెం ఇంప్రూవ్మెంట్ కనిపించడము, ప్రాఫిట్స్ రావడము, సో డెవలప్మెంట్ అయితే చాలా బాగా కనిపిస్తుంది బిజినెస్ చేసేవారికి కూడా. సో జాబ్ పరంగా చూస్తే మాత్రం కొత్తగా ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసే వారికి మాత్రం వాళ్ళు ఒకటి కన్నా రెండు మూడు అంటే ఇంటర్వ్యూస్కి అటెండ్ చేసినా కూడా వాళ్ళకి రెండు మూడు జాబ్స్లో వచ్చే అవకాశాలు కూడా చాలా కనిపిస్తున్నాయి, ఆపర్చునిటీస్ చాలా కనిపిస్తున్నాయి. కానీ కన్ఫ్యూజన్ ఉంది చాలా. సో ఏది వాళ్ళకి బెటర్ ఉంటుంది, సో ఏ ఉద్యోగం అయితే వాళ్ళకి వాళ్ళ ఫ్యూచర్ పాయింట్ ఆఫ్ వ్యూగా బాగుంటుందని అలాంటి ఆలోచనలు, అలాంటి కన్ఫ్యూజన్ కూడా వచ్చే అవకాశాలు చాలా కనిపిస్తుంది. సో మీరు కొంచెం టైం అయితే తీసుకోవాల్సిన అవసరం, తొందరపాటులో నిర్ణయం తీసుకోకండి. కొంచెం బాగా ఆలోచించి మీ ఫ్యూచర్ పాయింట్ ఆఫ్ వ్యూగా మీ స్కిల్స్ అండ్ టాలెంట్స్కి మ్యాచ్ అయ్యే విధంగానే ఉద్యోగం పరంగా వెళ్తే బాగుంటుంది. అనవసరమైన ప్రలోభాలకు వెళ్ళిపోయి ఏదో మీకు శాలరీ బాగుంది అని మీరు దానికి ముందుకు వెళ్తే మాత్రం తర్వాత ఇబ్బందులు వస్తాయి. సో మీకు మ్యాచ్ అవుతుందా, మీ మీకు స్కిల్స్ ఏంటివి, మీ మీ క్వాలిఫికేషన్ పరంగా మీ ఉద్యోగానికి మీరు న్యాయం చేయగలరా, దాని పరంగానే మీరు నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది. స్టూడెంట్స్కి చూస్తే మాత్రం మంచి కోఆపరేషన్ కనిపిస్తుంది. వాళ్ళ వాళ్ళు ఏమైనా చెయ్యాలి అనుకున్న ఫ్యూచర్ పాయింట్ ఆఫ్ వ్యూగా వాళ్ళ ఎడ్యుకేషన్ పరంగా కూడా వాళ్ళ పేరెంట్స్ తోటి వాళ్ళు కమ్యూనికేట్ చేస్తే బాగుంటుంది. వాళ్ళ విద్యార్థులైన వాళ్ళు ఏంటంటే టీచర్స్ తోటైనా పేరెంట్స్ తోటైనా కూడా వాళ్ళు మాట్లాడి ఫ్యూచర్ పాయింట్ ఆఫ్ వ్యూగా వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారు, సో వాళ్ళ ప్లాన్స్ ఏంటి, వాళ్ళకి ఇబ్బందులు ఏదైనా ఉన్నా కూడా వాళ్ళు మాట్లాడి సహాయ సహకారాలతో పాటు మంచి నమ్మకంతో ముందుకు సాగే అవకాశాలు అయితే చాలా కనిపిస్తున్నాయి విద్యార్థులకు కూడా. సో కుటుంబ పరంగా చూస్తే మాత్రం కొన్ని అనవసరమైన మానసిక ఇబ్బందులు కనిపిస్తున్నాయి. సో మెయిన్గా భార్యాభర్తలే అనుకోండి, లేనిపోని అపోహలకు వెళ్ళిపోవడం, అపార్థాలు కనిపిస్తున్నాయి. సో ఉన్నది లేనట్టు ఊహించుకోవడము. సో వాళ్ళకి ఏంటంటే కుటుంబ పరంగా వారికి ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు, వాళ్ళకి విలువ లేదు, సో వాళ్ళని పట్టించుకోవడం లేదు, అలాంటి కొంచెం ఏంటంటే ఇమోషనల్ డిసప్పాయింట్మెంట్ కనిపిస్తుంది. సో వాళ్ళకి ఏంటంటే ఎవరు నా గురించి ఆలోచించలేడు అలాంటి ఒక అభద్రతా భావంలో వాళ్ళు కొంచెము ఆలోచించే విధంగా లోన్లీగా ఫీల్ అయ్యే అవకాశాలు అయితే చాలా కనిపిస్తుంది. సో ఫ్యామిలీ మెంబర్స్లో మెయిన్గా భార్యాభర్తలో ఎవరైనా ఉండొచ్చు మేషరాశిలో. సో అలాంటి కొన్ని పరిస్థితులు అలాంటి వాళ్ళకి మానసికంగా వాళ్ళు ఫీల్ అయ్యే అవకాశాలు కూడా చాలా కనిపిస్తున్నాయి. సో మీకు అలాంటి ఏదన్నా మీకు అలాంటి ఫీలింగ్ అనిపిస్తే మాత్రం మీకు అలాంటి కొంచెం మీకు ఇమోషనల్గా లోగున్నా, సో మీకు అలాంటి డిసప్పాయింటెడ్గా అనిపించిన, డిప్రెషన్కి మీరు లో లోన్ అవుతున్నారని అలాంటి మీకు భావన కనిపిస్తే మాత్రం మీరు ఖచ్చితంగా మీరు మాట్లాడండి. సో మీలో మీరు పెట్టుకుంటే మాత్రం మీ మీ భావన ఏంటి, మీ ప్రాబ్లం ఏంటి అనేది అది సాల్వ్ కాదు. ఖచ్చితంగా మీరు మాట్లాడి మీ కుటుంబ ఫ్యామిలీ మెంబర్స్ తోటైనా, మీ మీ స్పౌస్ తోటైనా, మీ ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడి మాత్రం మీరు ముందుకు వెళ్తే కొంచెం ఏంటంటే మీకు కూడా రిలీఫ్ అవుతుందన్నమాట. సో మీరు మీరు ఊహించేది కరెక్టా, సో మీ ఆలోచనలు కరెక్టా రాంగా అనేది మీకు కూడా కొంచెం క్లారిటీ అనేది వస్తుంది. సో రిలేషన్షిప్ పరంగా చూస్తే మాత్రం చాలా రోజుల నుంచి ఏదో కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ వల్ల కూడా రిలేషన్షిప్ పరంగా సో ఇద్దరు పార్ట్నర్స్లో సరిగ్గా మాటలు లేకపోవడము అలాంటి పరిస్థితులు ఉన్నా కూడా మార్చ్ మొదటి రెండు వారాల్లో మాత్రం సో కమ్యూనికేషన్ వచ్చే అవకాశాలు చాలా కనిపిస్తుంది. సో మెసేజ్ మెసేజ్ రూపంలోనైనా, కాంటాక్ట్ రూపంలో, ఫోన్ కాల్ రూపంలో కైనా కలిసి మాట్లాడి సో వాళ్ళకున్న మిస్అండర్స్టాండింగ్స్ దూరం చేసుకునే అవకాశాలు కూడా చాలా కనిపిస్తున్నాయి వీరికి మేషరాశిలో. సో ఆరోగ్యపరంగా చూస్తే మాత్రం గొంతుకు సంబంధించిన ఇబ్బందులతో బాధపడే వారైనా, సో లేదు అంటే కూడా కొంతమంది గొంతుకు సంబంధించిన ఇబ్బందుల నుంచి కూడా ఇబ్బంది కలిగే అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి ఆరోగ్యపరంగా చూస్తే మాత్రం. ఇంకా ఏంటంటే స్ట్రెస్ మెయిన్, అన్ని జబ్బులకి మెయిన్ కారణం stress and tension. So stress కూడా ఎక్కువ తీసుకోవడం వల్ల కూడా ఆరోగ్యపరంగా కూడా వారికి కొంచెం ఇబ్బందులు వచ్చే అవకాశాలు కూడా చాలా కనిపిస్తున్నాయి. సో కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. సో మేషరాశిలో అశ్విని నక్షత్రంలో జన్మించిన వారికి ఏంజిల్స్ ద్వారా ఒక మంచి గైడెన్స్ కార్డ్ అయితే తీసాము ఈ మార్చ్ మొదటి రెండు వారాలకు సంబంధించి. సో మీరు ఏదైనా కొత్తగా మొదలు పెట్టాలి, ఏదైనా పనులు అనుకుంటే మాత్రం మార్చ్ మాసంలో ఖచ్చితంగా చేయండి. సో మీకు ఏంజిల్స్ నుంచి కూడా మంచి పాజిటివ్ రెస్పాన్స్ ఉంది. సో మీరు ఖచ్చితంగా నమ్మకంతో ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. సో ఆల్ the best అండి. సో మేషరాశిలో భరణి నక్షత్రం జన్మించిన వారికి ఏంజిల్స్ ద్వారా ఒక మంచి గైడెన్స్ కార్డ్ అయితే తీసాము. సో వీరికి కూడా ఏంజిల్స్ ద్వారా మంచి పాజిటివ్ కార్డే వచ్చింది. సో మీరు ఏదైనా పని మొదలు పెట్టాలి, ఏదైనా కార్యాలనుకుంటే, మీకు ఏమైనా ప్లాన్స్ ఉంటే మాత్రం మార్చ్ మాసంలో నేను ఇది మొదలు పెట్టాలి, ఇది చెయ్యాలి సో అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు ఎలాంటి భయాలు లేకుండా, మీరు అపోహలు లేకుండా మీరు ముందుకు వెళ్ళొచ్చు. ఏంజిల్స్ ద్వారా కూడా మీకు ఈ పని ఖచ్చితంగా మీ మీకు సక్సెస్ అవుతుందని ఏంజిల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ అయితే లభించింది. సో మేషరాశిలో కృతికా నక్షత్రం జన్మించిన వారికి ఏంజిల్స్ ద్వారా ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే తీసాము.
సో మీకు కొన్ని విషయాలలో కన్ఫ్యూజన్ ఉన్నా కూడా సో అది ముందుకు వెళ్ళాలా చెప్పాను. సో ఉద్యోగపరంగా కూడా సో కన్ఫ్యూజన్ చాలా ఉంది. సో ఉద్యోగం పరంగా ఏ ఉద్యోగం అయితే మీకు మ్యాచ్ అవుతుంది, ఉద్యోగం వస్తుందా, ఎంతలో ఎప్పుడు వస్తుంది, సో ఉద్యోగ ప్రయత్నాలు కొత్తగా మొదలు చేసే వారికి కూడా కొంచెం కన్ఫ్యూజన్స్కి అయితే కనిపిస్తుంది. కెరియర్ మొదలు పెట్టే వారికి కూడా సో మీరు ఖచ్చితంగా కొంచెం ప్రశాంతంగా టైం తీసుకొని ఆలోచించుకొని ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. తొందరపాట్ల నిర్ణయాలు తీసుకోకండి. తొందరపాట్లు తీసుకుని ఏ అంటే అనవసరమైన ప్రలోభాలకు వెళ్ళకండి. సో శాలరీ పరంగా చూసుకొని సో ఏదో పై పై వాటికి చూసుకొని మీరు వెళ్ళకుండా సో మీకు మ్యాచ్ అవుతుందా, మీరు దానిలో స్టెబిలిటీ ఉంటుందా, మీకు ఏంటంటే వ్యక్తిపరంగా మీకు గ్రోత్ ఉందా మీ ప్రొఫెషనల్ పరంగా అని మీరు ఆలోచించుకొని ముందుకు వెళ్తే బాగుంటుందని ఏంజల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే లభించింది. సో మేషరాశికి మార్చ్ మాసానికి సంబంధించి మొదటి ఒకటి నుంచి పదిహేనో తారీఖు మధ్యలో జనరల్ టారో రీడింగ్ చూసారు. సో మీలో ఎవరికైనా ఎలాంటి ఇబ్బందులు ఉన్నా, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎలాంటి మీకు కన్ఫ్యూజన్స్ ఉన్నా కూడా టారో రీడింగ్ ద్వారా చక్కని పరిష్కారం, బెస్ట్ రెమెడీ, మంచి గైడెన్స్ లభిస్తుంది. సో ఖచ్చితంగా మీలో ఎవరైనా టారో రీడింగ్ అపాయింట్మెంట్ కావాలి అనుకునే వారు మాత్రం స్క్రీన్ పైన కనిపించే కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించగలరు. ఆల్ the best. మీ అందరికీ నమస్కారం.